శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం 13వ శ్లోకం తెలుసుకుందాం. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మ నిత్యమైనది అని ఉపదేశించాడు. ఆత్మ వేరు, దేహం వేరు అన్న విషయాన్ని పరమాత్మ ఇంకా స్పష్టంగా ఈ 13వ శ్లోకంలో వివరిస్తున్నారు. 13వ శ్లోకం. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. అర్జున, ఒక శరీరం కొన్నాళ్ళు చిన్నతనంలో ఉన్నది, కౌమారం. అదే శరీరం కాస్త పెరిగిన తర్వాత యవ్వనం వచ్చినది ఆ శరీరానికి. అదే శరీరం ఇంకొంతకాలం పోయిన తర్వాత ముసలి శరీరం అయినది. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా. జీవాత్మకు ఈ దేహమునందు కౌమారము, యవ్వనము, జర అంటే ముసలితనము ఉన్నట్లు, ఒకటి కౌమారము అంటే బాల్యము, రెండు యవ్వనము మధ్య వయస్సు, మూడవది జర ముసలితనము. మూడు దశలు ఉన్నాయి. ఈ మూడు దశలలోనూ శరీరం మారిపోతున్నది కదా. కానీ ఆత్మ మారదు. శరీరం మారిపోతోంది కాబట్టి నాది కాదు అని కానీ, చిన్నప్పుడు నేను వేరు, ముసలితనం వచ్చిన తర్వాత నేను వేరు అని ఎవరైనా అనుకుంటున్నారా? అనుకోవటం లేదు. ఎందుకని అంటే ఎన్ని మార్పులు వచ్చినా సరే దేహం ఆ దేహమే. తథా దేహాంతర ప్రాప్తి. ఒకే దేహానికి మూడు దశలు ఉన్నట్లుగా ఒకే ఆత్మకు రెండు దేహాలు కూడా ఉండవచ్చును. తథా దేహాంతర ప్రాప్తి. ఒక జీవాత్మ ఎలా అయితే మూడు దశలు ఉన్న ఒక దేహమును పొందునో అలాగే ఇంకొక దేహాన్ని కూడా పొందును. ఈ రెండు సమానంగానే ఉంటాయి.
శరీరంలో ఎన్ని మార్పులు వచ్చినా సరే ఆత్మ మార్పు చెందటం లేదో, అలాగే ఈ శరీరం పడిపోయినప్పుడు ఆత్మ ఇంకొక దేహాన్ని స్వీకరిస్తుంది. శరీరంలో దశలు మారినట్లుగా ఇంకొక శరీరాన్ని స్వీకరిస్తుంది. ధీరః తత్ర న ముహ్యతి. ధీరుడైన వాడు అంటే బుద్ధిమంతుడు ఆ విషయమున మోహమునకు గురికాడు. ఏ విషయంలో? జీవాత్మ ఇంకొక దేహాన్ని స్వీకరించే విషయంలో. దేహము మారుతున్నది, దేహము రకరకాల దశలు గురి అవుతున్నది, కానీ మనము దేహములోని మార్పులను గమనించటం లేదు, దుఃఖపడటం లేదు, మరియు భయపడటము లేదు. ఇంకా చెప్పాలంటే పండగలు, సంబరాలు చేసుకుంటున్నాం. ఉపనయనమని, పెళ్ళి అని, షష్ఠి పూర్తి అని, సహస్ర చంద్ర దర్శనమని, ఇలా ఒక్కొక్క దశకు ఒక్కొక్క సంబరాలు చేసుకుని సంతోషపడుతున్నాం. కానీ దేహాంతర ప్రాప్తికి అంటే శరీరం పడిపోతుంది అంటే మాత్రం దుఃఖపడుతున్నాము మరియు భయపడుతున్నాము. తర్వాత ఇంకొక శరీరం వచ్చినప్పుడు ఎలాగూ బారసాల చేసుకుంటాము కదా. ఇన్ని అవస్థలు సమానమైనప్పుడు, కౌమారము, యవ్వనము, జర ఇవన్నీ సమానమైనప్పుడు మరణానికి మాత్రం ఎందుకు దుఃఖపడుతున్నావు, భయపడుతున్నావు అని ప్రశ్నిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మరణానంతరం కూడా ఇంకొక దేహం ప్రాప్తిస్తుంది కదా అని అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. మరణం అనేది కూడా సహజంగా శరీరానికి వచ్చే ప్రక్రియే కదా, దానికి మాత్రం దుఃఖము భయము ఎందుకు? కౌమారము, యవ్వనము, ముసలితనము ఈ మూడు అవస్థలు ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నప్పుడు, సంతోషంతో సంబరాలు చేసుకుంటున్నప్పుడు మరణానికి మాత్రం శోకం ఎందుకు, భయం ఎందుకు అని అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇది సరికాదు. బుద్ధిమంతుడు ఇలాంటి విషయాలలో అనవసరమైన మోహాన్ని పొందడు అని చెప్తున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ పునర్జన్మ సిద్ధాంతాన్ని నొక్కి చెప్తున్నాడు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి.
దేహధారికి అంటే జీవాత్మకు ఈ దేహంలో బాల్యం, యవ్వనము, వృద్ధాప్యం ఎలా సంభవిస్తాయో అలాగే ఆత్మకు ఇంకొక దేహం లభిస్తుంది. ఈ విషయంలో ధీరుడైన వాడు అంటే బుద్ధిమంతుడు మోహం పొందడు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.